పిలిస్తే పలికే కలియుగ దైవం, కోట్లాది భక్తులకు ఇలవేలుపు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, కొలిచిన వారికి కొంగు బంగారమైన శ్రీనివాసుడే కష్టంలో కడతేర్చే తమ దైవం అని భావించి స్వామివారికి తమ కోరికలు చెప్పుకొని పూర్వం ముడుపు కట్టేవాళ్ళు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే శనివారం రోజున మాత్రమే కట్టాలి. కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితంలో ఎలాంటి కష్టం అయినా తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. స్వామివారి కృప వల్ల మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎంత కష్టమైన సమస్య అయినా మీకు సులువుగా పరిష్కారం దొరుకుతుంది. స్వామివారికి ముడుపు కట్టాలనుకునేవారు శనివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని స్త్రీలు తలస్నానం చేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముడుపు కట్టిన ఇంట్లో ఎటువంటి మైలు ఉండకూడదు, జాగ్రత్త పడాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారి ముడుపుకు ఎంతో శక్తి ఉంటుంది. కాబట్టి ముడుపు కట్టే ముందు మీ ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లుకొని శుద్ధి చేసుకోవాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత స్వామివారి పటానికి తులసిమాల సమర్పించాలి. ముడుపు కట్టే ముందు ముందుగా వినాయకుడికి నమస్కరించాలి. మీ పూజ గదిలో ఉన్న గణపతి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించి తర్వాత గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణపతికి చెప్పుకోవాలి. ముడుపు కట్టాలంటే ఒక తెలుపు రంగు కాటన్ వస్త్రం తీసుకొని దాన్ని పసుపు కలిపినటువంటి నీళ్ళలో ముంచి ఆరబెట్టి అది పూర్తిగా ఆరిన తర్వాత అది పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఆ పసుపు వస్త్రాన్ని నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒక్క రూపాయలు బిళ్ళలు లేదా యాభై నాలుగు రూపాయ బిళ్ళలు లేదా నూట ఎనిమిది రూపాయ బిళ్ళలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. ఈ మూట కట్టేటప్పుడు మూటకి మూడు ముళ్ళు వేయాలి. అయితే ఈ మూడు ముళ్ళు వేసే సమయంలో ఒక్కొక్క ముడిని వేసేటప్పుడు మీకున్నటువంటి సమస్యలు స్వామివారికి చెప్పుకుంటూ మూడు ముడులను వేయాలి. మూడు ముడులు వేసిన తర్వాత ఈ ముడుపును మీ పూజ గదిలో ఉంచి నూట ఎనిమిది గోవిందనామాలు చదవాలి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. ఇలా ముడుపు కట్టిన తర్వాత మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ముడుపును తీసుకొని వెళ్ళి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి హుండీలో ముడుపును వేయండి. హుండీలో ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటు వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి స్వామివారికి హుండీలో వేయాలి. ఇలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటిస్తూ వెంకటేశ్వర స్వామిని ముడుపు కడితే స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీకున్న ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ముడుపు కట్టిన ఇంట్లో కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ముడుపు కట్టిన వాళ్ళు ప్రతి శనివారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేయాలి. శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ముడుపు కట్టిన స్త్రీలు మైల ఉన్నప్పుడు పూజ గదిలో వైపు వెళ్లకుండా జాగ్రత్త ఉండాలి. ఇంట్లో మైలు పూర్తయిన తర్వాత పూజ గదిని దగ్గర పసుపు నీళ్లు చల్లి పూజ గదిని శుద్ధి చేసుకోవాలి. ముడుపు కట్టిన ప్రతి ఒక్కరూ తిరుమల ఆలయం గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తప్పక తెలుసుకోవాలి. తిరుమల ఆలయం చుట్టూ స్వామివారి విగ్రహం చుట్టూ ఎన్నో తెలియని రహస్యాలు దాగి ఉన్నాయి. సాధారణంగా మనకు తెలిసిన వాస్తవాల కంటే మనకు తెలియని అంతుచిక్కని రహస్యాలు ఎన్నో తిరుమలలో దాగి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఉపయోగించే పువ్వులు, పాలు, వెన్న, పవిత్రమైన మూలికలు, ఆకులు తదితర ఎన్నో పదార్థాలను తిరుమల నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ రహస్య గ్రామం నుంచి తీసుకువస్తారు. తిరుమల గర్భగుడిలో ఉన్న శ్రీవారి విగ్రహం భక్తులకు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తుంది. అయితే నిజానికి శ్రీవారి విగ్రహం గర్భగుడి మధ్యలో ఉండదు. గర్భగుడికి కుడివైపున ఒక మూలలో శ్రీవారి విగ్రహం ఉంటుంది. సరిగ్గా గమనిస్తే ఇది మీకు స్పష్టంగా తెలుస్తుంది. శ్రీవారి విగ్రహం వెనక నుంచి ఎప్పుడూ సముద్ర ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనక చెవి పెట్టి వింటే అది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు అవకాశం లభించదు. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందు ఉండే మట్టి దీపాలు ఎల్లప్పుడూ కొండెక్కవు. ఈ దీపాలను ఎవరు వెలిగించారనే విషయాన్ని ఎవరికీ తెలియదు. కొన్ని వేల సంవత్సరాల నుండి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట ఉన్నాయట. శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. తిరుమల వెంకటేశ్వరుని నిత్యము అనేక పూజలతో పూజిస్తుంటారు. స్వామివారు ఉపయోగించిన పూలను గర్భగుడిలో స్వామివారి విగ్రహం వెనుక ఉన్న జలపాతంలోకి వెనక్కి చూడకుండా పూజారులు వేస్తారట. ఆశ్చర్యకరంగా ఆ పూలు తిరుమలకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏర్పేడులో కనిపిస్తాయి. శ్రీవారి విగ్రహానికి నిజమైన జుట్టు ఉంటుందట. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంను ఏదైనా రాతికి రాస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలో పగుళ్లకు గురై విచ్ఛిన్నమవుతుందనేది శాస్త్రీయంగా నిరూపితమైనది నిజం. కానీ శ్రీవారి విగ్రహాన్ని నిత్యం పచ్చ కర్పూరం రాస్తున్న స్వామివారి విగ్రహం మాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. ఇంతటి మహిమగల దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీ జీవితం ధన్యమైనట్లే. ఇటువంటి సమస్యలకు ఈ ముడుపులు కట్టాలంటే వివాహం కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పిల్లల కోసం, ఉద్యోగం కోసం, ప్రమోషన్ల కోసం, ఇల్లు కానీ స్థలం కానీ కొనాలన్నా లేదా అమ్మాలన్నా, ఉద్యోగం పొందడం కోసం, అనారోగ్యంతో ఉన్న వారిని బాగవ్వాలని, పంట నష్టం కలగకుండా చేతికి మంచి దిగుబడి రావాలని, ఆటంకంగా ఉన్న నిర్మాణం పూర్తి కావాలని, ఇటువంటి సమస్యలున్నవారు శ్రీనివాసునికి ముడుపు కడితే మీకు మంచి జరుగుతుంది.